JANAM KOSAM JOURNALISM NEWS కి స్వాగతం. శాయంపేట మండలం ఏకలవ్యుడిని ఆదర్శంగా తీసుకొని నేటి యువత ముందుకు సాగాలని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు పిలుపునిచ్చారు. భూపాలపల్లి నియోజకవర్గం శాయంపేట మండల కేంద్రంలో తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం హనుమకొండ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఏకలవ్యుడి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు, కాంగ్రెస్ నేతలు కలిసి హాజరై ఏకలవ్యుడి విగ్రహాన్ని ఆవిష్కరించారు. అనంతరం అక్కడ ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ ఏకలవ్యుడి జీవితం ద్వారా ఏకాగ్రత, సమభక్తిని ప్రతి వ్యక్తి అలవర్చుకోవాలన్నారు. భారతంలో ఏకలవ్యుడిది చిన్న పాత్ర అయినా ఆదిమ జాతి నాయకుడిగా ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయాడన్నారు. నియోజకవర్గ స్థాయిలో ఎరుకలి కులస్తులు సంఘాలను ఏర్పాటు చేసుకోవాలని, సమస్యల పరిష్కారానికి తన వంతుగా కృషి చేస్తానని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు.
శాయంపేట మండల కేంద్రంలో
ఈ కార్యక్రమంలో వలిగి ప్రభాకర్ ఎరుకల ఆల్ ఇండియా ఎరుకల హక్కుల పోరాట సమితి జాతీయ అధ్యక్షులు లోకిడి రాజు, ఎరుకల తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం రాష్ట్ర అధ్యక్షులు దేవరాయ సాయిలు, ఎరుకల రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మానుపాటి సదయ్య, ఎరుకల భూపాలపల్లి కార్యదర్శి కూరాకుల సమ్మయ్య, ఎరుకల ఉద్యోగ సంఘం రాష్ట్ర కో కన్వీనర్ రేవెల్లి సదయ్య, ఎరుకల చిట్యాల అధ్యక్షులు లోకిని రాజు, ఎరుకల తెలంగాణ ఆదివాసీ సంఘం రాష్ట్ర అధ్యక్షులు పాల్గొన్నారు.
ఇక్కడ ఉద్యోగ కుటుంబాలు కూడా ఉన్నాయి. వారు ఉద్యోగ రీతిలో ఎదిగి ఎస్టీ గ్రామ పంచాయతీలలో మనము తగిన గుర్తింపు ఇచ్చే విధంగా అన్ని వర్గాలలో అన్ని యొక్క స్థానాలలో ఇచ్చే విధంగా తగు చర్యలు తీసుకునే విధంగా ఈ ప్రభుత్వము ఉంటుందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కనుక ఈరోజు మనము ఈ శాయంపేటలో సుమారు ఒక